హాయ్ హలో నమస్తే, welcome back my channel. Friends, ఇవాళ ఈ వీడియోలో నేనైతే క్రిస్పీ గోబీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం నేను ఇక్కడ ఒక పెద్ద గోబీ పువ్వు అయితే తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేడి నీటిలో అయితే వేసుకుని కొంచెం సేపు అయితే పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్లోకి వన్ కప్ వరకు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు మైదా పిండి వేస్తున్నాను. మైదా అవసరం లేకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ నేను ఇక్కడ హాఫ్ స్పూన్ కారపొడి అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను, కాల్ స్పూను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. నేను ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్స్ ఏమీ యూస్ చేయట్లేదండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అలాగే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది కూడా ఒక స్పూన్ అయితే ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ వెజ్ మంచూరియన్ మసాలా అనేది బయట దొరుకుతుంది మనకు. నేను ఇక్కడ జస్ట్ ఒక స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనము మనం వేసుకున్న పిండి మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత కన్సిస్టెన్సీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి నేను వన్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవంతా పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ వేడి నీళ్ళల్లో వేసుకున్న గోబీ పువ్వునైతే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే గోబీలో మనం ఎక్కువ పెస్టిసైడ్స్ అనేటివి వేస్తూ ఉంటారు కదా, అందుకోసం వేడి నీళ్ళల్లో వేసుకుంటే ఆ పెస్టిసైడ్ వరకు మనకు కొంచెం వరకు బెటర్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఇలా కలుపుకోవాలి. నేను ఇక్కడ స్టవ్ పైన బాండ్లీ పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను డీప్ ఫ్రై కోసం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లోపులో పెట్టుకుని ఇలా మనం గోబీ మిక్స్ అంతా కూడా ఆయిల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక పువ్వునే తీసుకున్నాను కాబట్టి నాకు ఒకసారికి సరిపోయింది. Minimum five to fifteen minutes అయితే టైం అయితే తీసుకుంటుందన్నమాట. ఫస్ట్ లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని హై టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఐదు నుంచి పదహైదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఈ గోబీ పువ్వు అంతా కూడా క్రిస్పీగా అయితే రెడీ అవుతుంది. ఈ క్రిస్పీ గోబీ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం పప్పు కానీ అలా ఏదైనా సాంబార్ కానీ అలా చేసుకున్నప్పుడు కూడా ఇదైతే ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అట్ the time క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. మనం ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా ఫ్రై చేసుకున్న వాటిని అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను.
మనం దీన్ని ఇలాగే కూడా తినొచ్చు. నేనైతే ఇక్కడ ఒక చిన్న పోపు అయితే పెడుతున్నాను, అంటే మనకు చాట్ స్టైల్లో చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే పెట్టుకుని అందులోకి వన్ కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, ఒక రెండు కరివేపాకు పాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత వన్ కప్ వరకు క్యాప్సికమ్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను వేసుకుని. తర్వాత ఇందులోకి కొద్దిగా కారము, అలాగే కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ చిల్లీ సాస్ అయితే వేస్తున్నాను. అలాగే వన్ స్పూన్ వరకు సోయా సాస్ అయితే వేస్తున్నాను. అలాగే వన్ స్పూన్ టొమాటో కెచప్ అయితే వేస్తున్నాను. ఈ సాసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ అనేది. ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ అంతా కూడా ఇందులోకి అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి సిమ్లోనే పెట్టుకొని. ఎందుకంటే మనం వేసుకున్న సాసెస్ అంతా కూడా గోబీ అంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకుని టేస్టీగా అయితే ఉంటుంది. అట్ the time చాలా జ్యూసీగా క్రిస్పీగా అనేది ఉంటుందన్నమాట. నేను ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేయలేదు, అందువల్ల ఇక్కడ క్రిస్పీగానే ఉంటుందండి గోబీ అనేది. నేను ఇక్కడ కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ నాకైతే స్ప్రింగ్ ఆనియన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఇక్కడ జస్ట్ కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీగా అట్ the time చాలా క్రిస్పీగా ఉండే క్రిస్పీ గోబీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ క్రిస్పీ గోబీకి నేనైతే టమోటో కెచప్తో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కామెంట్స్లో అయితే చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. I hope ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.